ఆగస్ట్ థర్టీ ఫస్ట్ శనివారం నాటి ఎపిసోడ్లో గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు వేయబోతున్నారు. కథని ఎన్ని మలుపులు తిప్పినా చివరికి గుప్పెడంత మనసు కథకి న్యాయం జరగాలంటే మాత్రం రిషి రావాల్సిందే, వసుధారని కలవాల్సిందే. చివరికి అదే అయ్యింది. రిషి రీఎంట్రీ ఇచ్చాడు, వసుధారను కలిశాడు, వాళ్ళిద్దరికీ హ్యాపీ ఎండింగ్ ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. అయితే సమస్య అంతా రిషి లేనప్పుడు అల్లిన కథతోనే మొదలైంది. రిషి రంగ కథ, నా తండ్రెవరు, ఈ రెండింటికి లాజిక్లు లేకుండా ముగింపు పలికేస్తున్నారు. మను నా తండ్రెవరు అనే ఎపిసోడ్ కథను ముందుకు నడిపించడం కోసం బలవంతంగా పెట్టిందే. చివరికి మను అనుపమ మహేంద్రలకు పుట్టిన కొడుకుగా చూపిస్తూ వాళ్ళ స్టోరీకి కూడా ముగింపు పలికారు. సీరియల్ ముగుస్తోంది కాబట్టి ఒకే ఒక్క సీన్తో మను మహేంద్రలను కలిపేస్తారు. అది కూడా పెద్ద మ్యాటర్ కాదు. కాకపోతే అనుపమ క్యారెక్టర్పై మచ్చపడింది. ఇన్నాళ్ళు ఫ్రెండ్ ఫ్రెండ్స్ అని చాలా గొప్పగా చెప్పుకున్న మహేంద్ర అనుపమల ఫ్రెండ్షిప్ అటకెక్కి అక్రమ సంబంధంగా మిగిలిపోనుంది. అయితే సమస్య అంతా రిషి లేనప్పుడు అల్లిన కథతోనే మొదలైంది. రిషి రంగగానే వెళ్ళాడని అనుకుందాం. మరి తనపై పంచప్రాణాలు పెట్టుకున్న వసుధారకి చెప్తే ఏమవుతుంది? ఆమె వద్దంటుందా? తన తండ్రి మహేంద్రకి చెప్తే వద్దంటాడా? రంగా ఫ్యామిలీని ఆదుకోవడం సరే అంటే అక్కడ భూషణ్ ఫ్యామిలీ పోయినా పర్లేదా? వసుధార ఒంటరిదైనా పర్లేదా? డిబిఎస్టీ కాలేజీలో స్టూడెంట్ భవిష్యత్ నాశనమైనా పర్లేదా? ఇవన్నీ వదిలేద్దాం. చాలా ఏళ్ల క్రితం ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన మనవన్ని నానమ్మ గుర్తుపట్టదా? మరదలు సరోజైనా ఎలా నమ్మేసింది? బుజ్జిగాడు అన్నా అన్నా అని ఎలా పిలుస్తాడు? అసలు ఊరంతా అతన్ని రంగాగా ఎలా నమ్మారు? చిన్నప్పుడే ఊరు వదిలి వెళ్ళినోని ఆ ఊరి జనం ఎలా గుర్తుపట్టారు? ఆ ఊరితో రంగా అనుబంధం ఎలా ఏర్పరచుకున్నాడు? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. ఆ రంగాని సరోజతో ముడిపెడితే ముగింపు కాస్త రీజనబుల్గా అనిపించేది. కానీ లాజిక్కే లేకుండా చిన్నప్పుడే పారిపోయాడు, ఇప్పుడు తిరిగొచ్చాడు, ఇంట్లో వాళ్ళు ఊళ్ళో వాళ్ళంతా నమ్మేశారని చెప్పడం వరకు ఓకే. కానీ చూసే వాళ్ళకి మాత్రం ఇదేం లాజిక్ లేని ముగింపు అనేట్టుగా ఉంది. అయితే సీరియల్ని అర్ధాంతరంగా ముగించాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇలాంటి లాజిక్లు లేని క్లైమాక్స్లు చూడాల్సి వస్తుంది.